మీరు చూస్తున్నారు, ఇది మందడం గ్రామంలో చిన్నకాకాని గొల్లపూడి వెళ్ళే ఫ్లైఓవర్ రోడ్డు ఇది తయారవుతుంది చూడండి. రోడ్డు ఇప్పుడే వేస్తున్నారు. ఇటుగా వెళ్తే యాక్సిరియస్ రోడ్డు, ఆ రోడ్డు తిన్నగా అటు వెళ్ళిపోతాం అనమాట. గొల్లపూడి వెళ్ళిపోతాం ఈ రోడ్డు. ఇది చూడండి, ఇది చిన్నకాకాని నుంచి వస్తుంది ఈ లైను. చిన్నకాకాని నిడమర్రు మీదుగా ఇటు వస్తుందన్నమాట. ఈ ఫ్లైఓవర్ అక్కడ దాకా ఆగింది చూడండి, అది ఇక్కడ దాకా వేసుకుంటూ రావాలా. ఈ మొత్తం కలవాలంటే దాదాపు ఒక సంవత్సరం దాకా పట్టుద్దని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. చూడండి, మందడం గ్రామం ఇది. amaravathi రాజధానిలో మీరు మందడం గ్రామాన్ని చూస్తున్నారు. ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ కూడా చేయాలని చెప్తున్నారు. ఇవి కూడా పెరిగి ఉన్నాయి చెట్లు, బాగా పిచ్చి చెట్లు, ఇవన్నీ చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు మటుకి గొల్లపూడి వరకు వెళ్ళే నేషనల్ హైవే చిన్నకాకాని టు, ఇది చూడండి, చిన్నకాకాని టు గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది. ఇది 6 లైన్లు ఉంటాయి మొత్తం. సైడు మొత్తం కలిపి 3 వచ్చాయి, 3 వెళ్ళి మొత్తం 6 లైన్లు ఉంటాయి. అంటే స్పీడ్ హైవే మధ్యలో ఉండుద్ది, అటు ఇటు సర్వీస్ రోడ్లు ఇస్తారనమాట. ఇది చూడండి, డైరెక్ట్గా గొల్లపూడి వెళ్ళిపోతుంది అనమాట. ఈ లైన్ మొత్తం రోడ్లు వేసుకుంటూ వస్తున్నారు మెల్లిగా. ఇది చూడండి, ఇదే నిడమర్రు నుంచి వస్తున్నారు. ఇది నిడమర్రు నుంచి రాజధాని మీదుగా మందడం ఇక్కడ దాకా వచ్చినాయి చూడండి. ఈ ఫ్లైఓవర్ ఇక్కడ దాకా కట్టాలంటున్నారు. కట్టాలంటే దాదాపు ఒక సంవత్సరం పట్టుద్దని చెప్తున్నారు అధికారులు. ఆ చివరిగా కనపడుతుంది చూడండి. ఇది జంగిల్ క్లియరెన్స్లో తీసేస్తారని చెప్తున్నారు. ఇది కూడా తీసేస్తే అప్పుడు మీరు కరెక్ట్గా రోడ్డు ఎంత ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. ఇది నేషనల్ హైవే అనమాట. మీరు చూసేది నేషనల్ హైవే కిందకు వస్తుంది. చిన్నకాకాని నుండి గొల్లపూడి వరకు విజయవాడ కృష్ణానది మీదుగా వెళ్ళిపోతుంది డైరెక్ట్గా లైను. విశాలమైన రోడ్డు, 6 లైన్లు వెళుతుంది అనమాట. ఇది మొత్తం పూర్తి అయితే కానీ దీనికి స్పష్టమైన అవగాహన రాదు మనకి. అతి వేగంగా చేస్తున్నారు ఈ ప్రాజెక్టు, తొందరగానే చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కాబట్టి వేగవంతంగా పనులు చేస్తున్నారు. ఈ పనుల్లో భాగంగా ఇది మనం ఈరోజు మందడం గ్రామంలో చూస్తున్నాం. రాజధానిలో మందడం గ్రామం అంటారు. ఇది మందడం గ్రామం గుండా అటు వెళ్తుందన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డుకి కలుస్తుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు తిన్నగా మనం కృష్ణానది కరెక్ట్గా కృష్ణానది మీదుగా బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి కలుస్తుంది అనమాట. ఇది మీరు చూసేది ఇది అనమాట. బస్సు వెళ్తుంది చూడండి, ఈ బస్సు మందడం వెళ్తుంది. మందడం మీదుగా amaravathi వెళ్ళిపోతుంది అనమాట. అది ఆ బ్రిడ్జి కట్టినట్లయితే కిందగాన వెళ్తాయి, పైనుంచి బ్రిడ్జి వస్తుందన్నమాట. ఫ్లైఓవర్ అనమాట. ఫ్లైఓవర్ కట్టాలి, కొద్దిగా టైం పట్టుద్ది అంటున్నారు, ఒక సంవత్సరం పట్టుద్ది అంటున్నారు. చూడాలి.